హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మేము మార్కెట్కి వచ్చాము కారం పట్టిద్దామని, కారం పసుపు పట్టిద్దామని. మా ఊళ్ళో అయితే ఫేమస్ అండి చాలా కారం అండ్ పసుపు మిల్లులు, ఇవైతే మా ఊళ్ళో ఫేమస్. మీ ఊళ్ళో కూడా ఇలా కారం మిల్లులు పసుపు మిల్లులు ఉంటాయా కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి కారం తీసేసుకొని పసుపు తీసుకుంటున్నాం. ఇక్కడ తీసేసుకొని కారం పట్టిద్దామని అయితే తను తీసుకుంది, పట్టే ఆమె. ఇక్కడైతే గంపలో వేసేసారు కారం. వేసేసి దీంట్లో అయితే కొంచెం సాల్ట్ యాడ్ చేసి ఒక 1.5 కేజీ అయితే కారం తీసుకున్నాము. తీసుకొని ఇక్కడైతే పట్టిస్తున్నాము. వాళ్ళైతే ఇక్కడ మిల్లులో అయితే కారం అయితే వేసేస్తున్నారు. ఇక్కడైతే పట్టేస్తున్నారు చూడండి, కారం అయితే రెడీ అయిపోయింది. మేమైతే కొంచెం కొంచెమే పట్టిస్తాము కారం. 1.5 కేజీ 2 కేజీస్ అయితే పట్టిస్తాము. ఎందుకంటే చాలా రెడిష్గా ఉంటుంది కారము, తొందరగా పాడవ్వదు. ఎక్కువ పట్టిస్తే ఎక్కువ రోజులు స్టోరేజ్ పెడితే కారం బాగుండదు కదా, అందుకే చూడండి చాలా రెడిష్గా అయితే అనిపిస్తుంది కారము. మీకు ఎలా అనిపిస్తుంది కామెంట్ చేయండి. నెక్స్ట్ డే ఇక్కడ కారం అయిపోయిన తర్వాత మావాడైతే చిన్నోడు వచ్చాడు. వద్దు నాన్న వర్షంలో అంటే అయినా కానీ వచ్చాడు. వాడిని తీసుకొని అయితే వచ్చాము. నెక్స్ట్ ఇక్కడైతే పసుపు పట్టిస్తున్నాము. పసుపు గడ్డలు తీసుకొని పసుపు కూడా మిల్లులో వేసాము. వేసి ఇక్కడైతే పసుపు కూడా పట్టిస్తున్నాము. మీరు కూడా ఇలా పట్టిస్తారా కారం మరియు పసుపు? పట్టిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి పసుపు కూడా అయిపోయింది. పసుపు కూడా పట్టించేసుకొని ఇంటికైతే బయలుదేరాము. నా వీడియో నచ్చితే లైక్.